హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇది నిన్నటి వ్లాగ్ అండి. నిన్న మా చిన్నోడు birthday కదా, వాడి birthday కోసం అనేసి మేము రెడీ అవుతున్నామండి. అంటే మేము వాడికి డ్రెస్ తీసుకురాలేదు, డ్రెస్ తీసుకురావాలి. నిన్న జరిగిన మొత్తం మేము ఎక్కడెక్కడ తిరిగామని మొత్తం వ్లాగ్ అండి ఇదంతా చూడండి. ఫస్ట్ అయితే సేమియా చేసుకున్నానండి ఇంట్లో. ఫస్ట్ సేమియా చేసి మా పిల్లలకి మేమందరం తిన్నామండి. తినేసి నైట్ కర్రీ ఉంటే కొంచెం అన్నం వండుకొని తినేసి బయలుదేరుతున్నామండి. ఇక మేము వాడికి డ్రెస్సు, కేకు, మిగతా వాడికి ఏమేం కావాలో ఐటమ్స్ అని ఈవినింగ్ చేద్దాం పార్టీ అనేసి. మామూలుగా చిన్నదేనండి, మా వారికి ఏమి ఇష్టం ఉండదండి బర్త్డేలు చేసుకోవడం ఇవన్నీ. కానీ పిల్లలు అందరు చేసుకుంటుంటే వీళ్ళు ఏడుస్తారుగా, వాళ్ళ కోసమని చేయాల్సి వస్తుంది. ఇక మా వారికి ఏమి నచ్చదు birthday గిర్త్డేలు ఎందుకు అని. ఇక మేము అందరు చేసుకుంటున్నారుగా, పిల్లల్ని చూసి వాళ్ళు ఏడుస్తారు అనేసి మేమైతే బయలుదేరుతున్నామండి డ్రెస్ తీసుకుందామని. ఫస్ట్ అయితే బట్టల షాప్లోకి వెళ్ళాము, సెలెక్ట్ చేస్తున్నాం. మరి బాగానే ఉన్నాయి అన్నీ. ఒక మూడు అయితే సెలెక్ట్ చేసి పక్కన పెట్టామండి. అందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. మేమైతే ఈ మూడు పక్కన పెట్టాము. ఈ మూడిట్లో ఏది తీసుకోవాలో లాస్ట్లో షర్ట్స్ అన్న టీ షర్ట్లు అన్న వాటి మీదకి ఏది మ్యాచ్ అయితే చూసి ఆ పాయింట్ తీసుకుందాం అనేసి పక్కన పెట్టామండి. ఓన్లీ ఒక్క జత అండి తీసుకునేది, బడ్జెట్ లేదండి. తీసుకొని వచ్చేసినామండి. ఆకలి అవుతుంది అనేసి జ్యూస్ దగ్గరకు ఆగాము. జ్యూస్ పైన జ్యూస్ తాగుదామని ఆగామండి. జ్యూస్ తాగాము. ఇంకా కర్బూజా జ్యూస్ అంటే బాగుంటుంది. నేనైతే చాలా బాగుంటుందండి, నాకు బాగా నచ్చుద్దండి. అంతే నేను ఐబ్రోస్ చేయించుకుందాం అనేసి ఆగా అండి. ఐబ్రోస్ చేయించుకున్న అక్కడ వినీష బాగా చేస్తుందండి అక్క, నాకు చాలా బాగా నచ్చుద్ది అక్క సర్వీసు. ఐబ్రోస్ అక్కడే చేయించుకుంటాను నేను.
మా సైడ్ హైవే రోడ్డు అండి, హైవే రోడ్డు పడుతుంది, అది ఆ రోడ్డు అండి.
ఇది మా సైడు.
అక్కడ చూపించాను కదా, వచ్చేసామండి ఈవినింగ్. ఈ పాయింట్ తీసుకున్నామండి మేము. ఆ పాయింట్ ఆ టీ షర్ట్ తీసుకున్నామండి. క్యాప్ మంకీ క్యాప్ లాగా వచ్చింది, బాగుందండి. మరి చూడండి అసలు ఇగో మామూలుగా ఒక హాఫ్ కేజీ మాకు తోచినంత మేము చేసుకునేంత అంతే అండి. హాఫ్ కేజీ తెచ్చేసి ఇక చేయలేదనుకోకుండా చేస్తున్నామండి. హాఫ్ కేజీ తెచ్చి చిన్న పిల్లలు ఉంటారుగా, పిల్లల్ని పిలిచేసి స్టార్ట్ చేసామండి birthday. పిల్లలు కూడా పెద్దగా రాలేదు, అందరూ లేరంట ఎవరు. పక్కన ఒక 5-6 పిల్లలు ఉంటే వచ్చారు. వాళ్ళతోటి సెలబ్రేషన్ చేశానండి మేమైతే. మా బుడ్డోడు చూడండి, వాడి బర్త్డేని వాడే వెనక్కి పోయిండు, వాడికి భయం వేసి. లాస్ట్కి అయితే కేక్ కటింగ్ అయిపోయిందండి. వాళ్ళిద్దరు అన్నదమ్ములు బ్రదర్స్ ఇద్దరు వాళ్ళ డాడీతో కలిసి కటింగ్ చేశారండి. కేక్ కటింగ్ చేశారు, తినేసానండి. మా చిన్నోడు అసలు ఆగనే ఆగట్లేదండి వాడు. హ్యాపీ birthday హ్యాపీ birthday అని వాడికి వాడు చెప్పుకుంటాడండి. అసలు తిననీయట్లేదు వాడు, గెలివిడి గెలివిడి చేస్తాడండి, అంత గెలివిడి. అంత అయితే అయిపోయిందండి ప్రస్తుతానికైతే. అంతా కేక్ కటింగ్ అయిపోయింది, birthday కూడా అయిపోయిందండి. ఈ సంవత్సరం birthday ఇలా జరిగిపోయిందండి. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మూడో సంవత్సరం జరిగింది మా బుడ్డోడికి. అప్పుడే చూస్తూ చూస్తూనే పెద్ద అయిపోయిందా అనిపిస్తుందండి మనకైతే.
చెప్పండి అందరూ.
అసలు వాడి ఆనందానికి అవధులు వాడు చూడండి ఫుల్ సంతోషంగా అండి. అసలు ఏమి అరుస్తుండండి, బాగా అరుస్తున్నాడు అసలు.
హ్యాపీ birthday చెప్పండి అద్విక్కి.
నాకు కూడా చాలా సంతోషం అనిపించిందండి.
అంతే.
అది డ్రెస్ బాగుందో బాగాలేదో కమెంట్ చేయండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Advik.
ఓకే అండి friends, video అయితే అయిపోయిందండి. నిన్నటి వ్లాగ్ ఇదండి, మా బుడ్డోడి birthday vlog అండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకుండా లైక్.